Pawan Kalyan style icon అంటారు ఫ్యాన్స్ అంతా. ట్రెండ్ ఫాలో అవడం కాదు, సెట్ చేస్తాను అన్నట్లు టాలీవుడ్ హీరోయిజానికి ప్రత్యేకమైన ఫ్యాషన్ ట్రెండ్ పరిచయం చేశారు పవన్. బాలు ప్యాంట్ గురించి, ఖుషి బ్యాగ్ గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు అంటే పవన్ క్రియేట్ చేసిన ట్రెండ్ అలాంటిది. మరి రాజకీయాల్లోకి వచ్చాక సింగిల్ లుక్ పరిమితమయ్యారు పవన్. అయితే ఇదంతా ఎలా ఉన్నా ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న పవన్ ఆ తర్వాత వారాహి దీక్ష చేపట్టారు. నలభై రోజులు ఆ దీక్షలోనే ఉన్న పవన్ ఎక్కడకు వెళ్లినా పసుపు రంగు దుస్తుల్లోనే కనిపించారు. అంబానీ ఇంట్లో పెళ్లికి కూడా వారాహి దీక్ష వస్త్రాల్లోనే కనిపించారు. అయితే ఇప్పుడు పవన్ సింగపూర్ వెళ్లారు. భార్య అన్నా లెజినేవా గ్రాడ్యుయేషన్ సెరమనీకి అటెండ్ అయ్యారు. భార్యతో కలిసి విమానం ఎక్కేటప్పుడు పవన్ లుక్ ఇప్పుడు ఫ్యాన్స్ ను ఖుషి చేస్తుంది. సింపుల్ ఫార్మల్ లుక్ లో కేక పుట్టించారు. ఇది నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఎన్నాళ్లకెన్నాళ్లకు పవన్ ను మళ్లీ ఈ లుక్ లో చూడడం అంటూ తెగ హడావిడి చేసేస్తున్నారు fans. Light blue shirt, brown pant లో పవన్ స్టైలిష్ వాక్ ను ఎవరో క్లిక్ మనిపించారు. ఆ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక అటు పవన్ భార్య గ్రాడ్యుయేషన్ పట్టా అందుకుంటున్న వీడియోను కూడా సోషల్ మీడియాలో పవన్ ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు.